అందం, చలాకీతనం కలిగిన ఓ కిలాడీ లేడీ తన మాటలతో అరచేతిలో స్వర్గం చూపించింది. ఆమె మాటలు నమ్మిన వివిధ దేశాల ప్రజలు తమ కష్టార్జితాన్ని దారపోశారు. ఇంతకు రెండింతలు వస్తాయని చెప్పడంతో ఆమె చెప్పినట్టు నడుచుకున్నారు. తీరా జరగాల్సిన నష్టం జరిగేదాకా ఎవరికీ అనుమానం రాలేదు. చూస్తుండగానే ఆ మొత్తం డబ్బులతో మాయమైపోవడంతో అసలు విషయం బయటకు వచ్చింది. అప్పటికే ఆమె 2 విమానాల్లో దేశం దాటిపోయింది. ఆ తర్వాత మరెక్కడా కనిపించలేదు. అసలు ఆమె జీవించి ఉందా లేక మరెవరైనా ఆ డబ్బును దోచుకుని ఆమెను చంపివేశారా అన్నది కూడా మిస్టరీగా మారిపోయింది. 7 ఏళ్లు గడుస్తున్న ఆమె జాడ తెలియకుండా పోవడంతో జనం బెంబేలెత్తిపోయారు. ఎందుకంటే ఆమె కొల్లగొట్టిన సొమ్ము 15 బిలియన్ డాలర్లు. అదంతా అత్యాశకు పోయి చట్టవిరుద్ధంగా కూడబెట్టుకుని రెండింతలు చేసుకోవాలనుకున్న జనం సొమ్ము. దానిపై కంప్లైంట్ చేయడానికి కూడా సాహసించలేకపోయారు. కానీ కేసును సుమోటోగా తీసుకుని అమెరికా గూఢచార సంస్థ FBI అసలు ఆ మహిళ ఎక్కడుందో తెలుసుకునేందుకు దర్యాప్తు చేస్తుంది. ఇంతకీ ఆమె పేరు డాక్టర్ రుజా ఇగ్నటోవా. వయసు 45 సంవత్సరాలు. బల్గేరియాకు చెందిన ఈ మహిళకు ప్రపంచం మొత్తం కొట్టిన పిండి. చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతుంది. కొత్తగా ఆమె తనదంటూ బిట్ కాయిన్ లాగా ఓ క్రిప్టో కరెన్సీని కనిపెట్టింది. దానికి వన్ కాయిన్ అని కూడా పేరు పెట్టింది. ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ నగరాల్లో ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహించింది. తన బిజినెస్ ను తానే ప్రమోట్ చేసుకుంది. జనానికి రెండింతల లాభాలు చూపించి పిచ్చి లేపింది. ఆమె కాన్సెప్ట్ బయటకు కనిపించదు, డార్క్ వెబ్ లోనే నిర్వహించడం జరుగుతుంది. దాంతో ఆ చీకటి ప్రపంచంలోని ధనవంతులనే టార్గెట్ చేసుకుంది. సక్సెస్ఫుల్ గా వారిని బురిడి కొట్టించింది. ఆ తర్వాత కనిపించకుండా పోయింది. ఆ మొత్తం మన కరెన్సీలో అయితే 37,000 కోట్ల రూపాయలని చెబుతున్నారు. ఆ మొత్తం డబ్బును ఏం చేసింది, ఇప్పుడు ఆమె ఎక్కడుంది అన్న సమాచారం ఏదీ లేదు. కనీసం ఆమె ఏ దేశంలోనైనా బతుకుందా లేక ఏ మాఫియా డాన్ చేతిలోనైనా పడి చనిపోయిందా అన్నది కూడా ఎవ్వరికీ తెలియదు. విశ్వసనీయ వర్గాల అభిప్రాయం మేరకు ఆమె తన శరీరాన్ని మగవాళ్ల కన్వర్ట్ చేసుకునైనా అయి ఉండాలి, లేదా ప్లాస్టిక్ సర్జరీ సాయంతో తన రూపం పూర్తిగా మార్చుకునైనా ఉండాలని FBI భావిస్తుంది. 2017 అక్టోబర్ తర్వాత కనిపించకుండా పోయిన రుజా ఇగ్నటోవా 2024 నాటికి 7 ఏళ్లు పూర్తయినా కేసు అంగుళం కూడా కదలలేదు. క్రిప్టో క్వీన్ గా పేరు మోసిన రుజా ఇగ్నటోవా ప్రస్తుతం FBI most wanted list లోకి చేరిపోయింది. ఈ బల్గేరియన్ మహిళ అదృశ్యం కావటానికి ముందు నకిలీ క్రిప్టో కరెన్సీతో ఇన్వెస్టర్లను నిండా ముంచింది. ప్రస్తుతం జరుగుతున్న విచారణతోనైనా ఆమె గురించి అమెరికా తెలుసుకుంటుందా అన్నది ప్రశ్నార్థకంగానే ఉంది. తన సొంత దేశం బల్గేరియాలో నేర సామ్రాజ్యానికి నాయకుడిగా ఉన్న ఓ కరుడుగట్టిన వ్యక్తితో ఆమెకు సంబంధాలున్నాయి. తన్ను రక్షిస్తానని నమ్మించి తన దగ్గర డబ్బులు తీసుకుని చంపేశారా అన్న ఆరోపణలు ఉన్నాయి. లేక ఇగ్నటోవా నిజంగానే తాను దోచుకున్న వేల కోట్ల రూపాయలతో గుర్తు తెలియని రూపంలో ఎంజాయ్ చేస్తుందా అన్నది కూడా మిస్టరీగా మారింది. బల్గేరియాలో పుట్టి జర్మనీలో పెరిగిన రుజా ఇగ్నటోవా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. చాలా తెలివైనదిగా పేరుంది. 2014లో వన్ కాయిన్ అనే సొంత క్రిప్టో కరెన్సీ ప్రారంభించక ముందు ఆమె ఆర్థిక వ్యవహారాలను కెరీర్ గా ఎంచుకుంది. అప్పట్లో పాపులర్ అయిన బిట్ కాయిన్ ఎదుగుదలను ఉదహరించి తమ వన్ కాయిన్ లో పెట్టుబడులు పెట్టాలని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం నిర్వహించింది. చైన్ మార్కెటింగ్ విధానంలో లక్షలాది మందిని తన మాయ మాటలతో ఆకట్టుకుంది. నిజానికి ఆమె మాటల్లో ఏదో మాయ జనాన్ని మిస్మరైజ్ చేసింది. బిట్ కాయిన్ లో పెట్టుబడులు పెట్టిన వారికి ఎలాంటి లాభాలు వచ్చాయో వన్ కాయిన్ కరెన్సీ ద్వారా అలాంటి లాభాలు వస్తాయని ఆమె నమ్మించింది. కానీ ఆ తర్వాత తెలివిగా పెట్టుబడిదారుల్ని మోసగించి బిచానా ఎత్తేసింది రుజా ఇగ్నటోవా. ఆమె మోసాలపై దర్యాప్తు చేసేందుకు 2017 అక్టోబర్లోనే జర్మనీ, అమెరికా దేశాల అధికారులు రంగంలోకి దిగారు. దీంతో ఆమె ఓ రోజు ఉదయం రియాన్ ఎయిర్ విమానంలో సోఫియా నుంచి ఎథెన్స్ చెక్కేసింది. ఆ తర్వాత నుంచి ఈ రోజు దాకా ఆమె ఎన్నడూ ఎవరికీ కనిపించలేదు. FBIతో పాటు అమెరికన్ రెవెన్యూ సర్వీస్ కోసం వన్ కాయిన్ పై దర్యాప్తు ప్రారంభించిన అధికారులు కొంత పురోగతి సాధించినట్టుగా సమాచారం ఉంది. ఆమె గురించి చేసిన పరిశోధన అనూహ్య మలుపులు తిరిగి ఆమె చనిపోయిందనే కొత్త కథ ప్రచారంలోకి వచ్చింది. అయితే ఆమె చనిపోలేదని, ఆమెను తాము చూశామని మరికొందరు చెబుతున్నారు. అప్పట్లో తన భద్రత కోసం తనను కాపాడే బాధ్యతను ఓ పేరు మోసిన మాఫియా డాన్ తో ఒప్పందం కుదుర్చుకుందని చెప్తున్నారు. ఆ మాఫియా డాన్ పేరు క్రిస్టోఫోరస్ నికోస్ అమనాటైడిస్, షార్ట్ గా టాకీ అని పిలుస్తారు. ఈమె గురించి దర్యాప్తు జరిగిన క్రమంలో టాకీ పేరు చాలాసార్లు బయటకు వచ్చింది. బల్గేరియాకు చెందిన ఒక పెద్ద నేరస్తుడు ఇగ్నటోవా భద్రతను పర్యవేక్షిస్తున్నారని 2019లో అమెరికన్ లాయర్లు కోర్టులో చెప్పారు. అయితే అప్పట్లో ఆ నేరస్తుడి పేరును వారు వెల్లడించలేదు. బల్గేరియాలో విజయవంతమైన డ్రగ్ కార్టెల్ యజమానిగా గుర్తింపు పొందిన టాకీ అనబడే వ్యక్తికి వన్ కాయిన్ తో దగ్గర సంబంధం కలిగి ఉన్నట్లు ఆధారాలున్నాయి. తాను రుజా ఇగ్నటోవా పర్సనల్ బాడీగార్డ్ గా పనిచేశాడని చెప్తున్నారు. అయితే టాకీ వల్లే ఆమె కనిపించకుండా పోయారా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఇగ్నటోవా చాలా మంది అనుకునే దానికంటే చాలా క్లెవర్. యూరోపోల్ ద్వారా లీక్ అయిన డాక్యుమెంట్లు ఈ థియరీని బలపరుస్తున్నాయి. ఇందులో 2017లో ఇగ్నటోవా అదృశ్యం కావడానికి ముందు ఆమెకు టాకీతో సంబంధాలను బల్గేరియన్ పోలీసులు ధృవీకరించినట్లు ఈ పత్రాల్లో ఉంది. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ద్వారా సంపాదించిన సొమ్మును వేరే మార్గాల్లోకి మళ్లించడానికి టాకీ వన్ కాయిన్ ఫైనాన్షియల్ నెట్వర్క్ ను ఉపయోగించుకున్నారని పోలీసులు అనుమానిస్తున్నారు. గతంలో ప్రపంచాన్ని వణికించిన డ్రగ్ మాఫియా డాన్ల గురించి మనం ఎన్నోసార్లు కథలు కథలుగా విన్నాం. ఎల్ చాపో, పాబ్లో ఎస్కోబార్ మాదిరిగా బల్గేరియాలో టాకీ కూడా ఎక్కడా బయటకు కనిపించడు. కానీ బల్గేరియాలోని అతిపెద్ద నేర సామ్రాజ్యానికి అధిపతిగా ఉంటూ డ్రగ్ స్మగ్లింగ్ చేస్తున్నాడు. తనతో పాటు తన సహచరుల మీద దోపిడీలు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, హత్య లాంటి తీవ్రమైన నేరాలకు సంబంధించి దర్యాప్తు జరిగింది. అయితే ఇందులో ఏ నేరానికి సంబంధించి కూడా కనీసం ఫిర్యాదు కూడా జరగలేదు. అసలు ఎక్కడుంటాడో కూడా ఎవ్వరికీ తెలియదు. బల్గేరియాలో మాఫియా అధిపతిగా టాకీ చాలా శక్తివంతుడిగా చలామణి అవుతున్నాడు. అవినీతి పరులైన అధికారులంతా టాకీ సాగిస్తున్న నేరస్తుల నెట్వర్క్ లో భాగంగా పనిచేస్తున్నారు. అతన్ని ఎవరూ చూడలేదు. అతని గురించి కేవలం వినిపిస్తుంటుంది అంతే తప్ప తనెవరిని చూడడం సాధ్యపడదు. ఇతరుల ద్వారానే మాటలు సాగుతుంటాయి. ఎవరైనా తన మాట వినకపోతే నిర్మోహమాటంగా చంపేస్తాడు.
మనం చెప్పుకుంటున్న క్రిప్టో క్వీన్ రుజా ఇగ్నటోవాను విదేశీ దర్యాప్తు సంస్థలు నుంచి రక్షించుకోగల ఏకైక వ్యక్తి టాకీ మాత్రమే. టాకీ ప్రస్తుతం దుబాయ్లో ఉండి ఉంటాడని భావిస్తున్నారు. అయితే తెరచాటు నుంచి వినిపిస్తున్న కథలను బట్టి చూస్తే ఆ నాలుగు పదుల సుందరి ఇగ్నటోవా దుబాయ్లో విలాసవంతమైన ఇంటిని కొనుగోలు చేసిందని సమాచారం. వన్ కాయిన్ scam ద్వారా ఆర్జించిన వేల కోట్ల రూపాయల అక్రమ సంపదనంతా దుబాయ్లోని ఆమె బ్యాంక్ అకౌంట్లకు తరలించినట్లు భావిస్తున్నారు. Mafia don Taki, crypto queen Ignatova ఎలా కలిశారు? అతను మొదటి నుంచి వన్ కాయిన్ తోనే ఉన్నారా అనేది తెలియట్లేదు. వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత సన్నిహిత సంబంధాలున్నాయని చెబుతున్నారు. అయితే ఇగ్నటోవా అమెరికా మోస్ట్ వాంటెడ్ జాబితాలో ఉండటం టాకీకి తలనొప్పిగా మారింది. ఆమె చేసిన వన్ కాయిన్ మోసాలతో తనకున్న సంబంధాన్ని తుడిచివేయాలని భావించాడు. అందుకే ఆమెను చంపి ఉండవచ్చని సమాచారం. లేదా ప్రపంచం దృష్టి మళ్లేందుకు ఆమె హత్యకు గురైందనే పుకార్లు పుట్టించి ఉంటారని భావిస్తున్నారు.